హాయ్ ఫ్రెండ్స్, భూమి లోపల మరో గ్రహం యొక్క ఆనవాళ్లు దొరికాయి. ఆ అవశేషాలు ఒక ఖండం పరిమాణం కన్నా ఎక్కువగా ఉన్నాయి. రెండు పెద్ద పెద్ద గోళాలు అంటే పర్వతాల పరిమాణంలో ఉండే అవశేషాలవి. కొంతమంది సైంటిస్టుల అంచనా ప్రకారం ఇవి ఏలియన్ గ్రహాలకు సంబంధించిన ఆనవాళ్లు. ముప్పై లేదా నలభై సంవత్సరాల ముందు శాస్త్రవేత్తలు భూకంపం గురించి చేస్తున్న పరిశోధనలో పొరపాటున ఆఫ్రికాకి పసిఫిక్ సముద్రానికి కింద కొంత లోతులో రెండు విశాలమైన ఖండాల పరిమాణంలో ఉన్న రాళ్లను, వాటి ముక్కలను గుర్తించారు. అవి భూమి మీద దొరికే రాళ్లు కన్నా భిన్నంగా ఉన్నాయి. అయితే భూమి యొక్క లోతుకు అవి ఎలా చేరుకున్నాయి? ఇదే ఇప్పుడు అసలైన ప్రశ్న. క్లాటెక్ యూనివర్సిటీకి చెందిన జియోఫిజిసిస్ట్ ప్రకారం పర్వతాల వంటి పెద్ద పెద్ద రాళ్లు ఏలియన్ గ్రహానికి చెందిన అవశేషాలని, వీటిని నిరూపించడానికి వారి దగ్గర సాక్ష్యం కూడా ఉంది అని వాదించారు. ఇంత విశ్వాసంతో ఆయన ఆ మాటలు చెప్తుంటే ఎవరైనా నమ్మాల్సిందే. ఎందుకంటే సైంటిఫిక్ మెథడాలజీలో ఆయన దీన్ని నిరూపిస్తానని అంటున్నారు. సాక్ష్యాల్లో ఏం చూపిస్తారు అన్నది అందులోనూ ఆసక్తిని పెంచింది. మనం ఏవైతే ఏలియన్స్ అవశేషాలు అనుకుంటున్నామో అవి భూమి యొక్క కోర్ దాకా ఎలా వెళ్ళాయి అనేది నిరూపణ కూడా చేస్తామని చెబుతున్నారు. నిజానికి ఇంతవరకు ఎవరూ భూమి యొక్క కోర్ దాకా చేరుకోలేదు. ఈ రోజు దాకా అదంతా కలే. కనిపించిన గోళాకారపు రాళ్లని థియాతో జోడించి ఒక ఊహాత్మక గ్రహంగా చూస్తున్నారు. ఆ గ్రహం నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల ముందు భూమిని ఢీకొట్టి అంతమైపోయింది అని అనుకుంటున్నారు. అంటే వీళ్ల పరిశోధన నమ్మదగిందేనా? అసలు ఇంత విశాలమైన భూమి లోపల ఈ గోళాకారపు గ్రహం ఎక్కడి నుంచి వచ్చింది? పైగా భూమి యొక్క భ్రమణాన్ని ఏమాత్రం మార్చలేదు. శాస్త్రవేత్తలు మొదటి స్థానంలోనే ఈ గ్రహాన్ని ఎలా కనుగొన్నారు? నిజానికి ఇలాంటి విషయాల్లో ఒక్కొక్కసారి అపోహలు, భావనలు, కల్పిత కథనాలు చాలా ఉంటాయి. అయితే వీటన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడు లాజికల్గా అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటికి శాస్త్రీయ రుజువులు కూడా ఉన్నాయి. ప్రాథమిక దశ నుంచి అసలు ఏం జరిగిందో చూద్దాం. ఇంతకీ శాస్త్రవేత్తలు భూమి యొక్క కోర్లో ఈ గ్రహాన్ని ఎలా కనిపెట్టారు? నిజానికి శాస్త్రవేత్తలు భూమి లోపల ఏదో గోళాకారం లాంటి పదార్థం ఉందని, మరొక గ్రహం కూడా ఉందని పరిశోధన మొదలు పెట్టలేదు. ఒక తెలియని రహస్యాన్ని తెలుసుకునేందుకు వారి పరిశోధన కొనసాగింది. పంతొమ్మిది వందల అరవైలో అమెరికాలోని హవాయి ద్వీపంలో దాదాపు ఎనిమిది జ్వాలాముఖి విస్ఫోటనాలు జరిగాయి. వీటిలో సాధారణ ఫ్రీక్వెన్సీ వల్ల కలిగిన విస్ఫోటనాలు మాత్రమే ఉన్నాయి. రెండు టెక్టోనియం ప్లేట్లు ఉన్న ఒకే చోట వాటి రాపిడి ద్వారా విస్ఫోటనం సంభవిస్తుంది. ఎందుకంటే రెండు టెక్టానిక్ ప్లేట్లు ఉన్నప్పుడు భూమి లోపల ఒకదానితో ఒకటి ఢీకొంటూ ఉంటాయి. అప్పుడు అక్కడ ఉష్ణోగ్రత మరియు ఒత్తిడి పెరగడం ప్రారంభమవుతుంది. అక్కడ అగ్నిపర్వతం రూపంలో మాగ్మా రావడం మొదలవుతుంది. అయితే హవాయి ద్వీపం టెక్టానిక్ ప్లేట్ల నుంచి ఎంత దూరంలో ఉందో మనం చూడగలం. మొనాలోవా మరియు ఫోర్ట్ ఐకే రెండు పర్వతాలు ప్రపంచంలో అత్యంత చురుకైన అగ్నిపర్వతాలు, వోల్కనో విస్ఫోటనాలకు కేంద్రమయ్యాయి. ఈ దీవుల కింద ఏం జరుగుతుందో, దీనివల్ల టెక్టానిక్ సరిహద్దు నుంచి చాలా దూరంలో ఉన్న తర్వాత కూడా అక్కడ ప్రపంచంలో రెండు అత్యంత చురుకైన అగ్నిపర్వతాలు ఉన్నాయి. ఎందుకు? ఈ రహస్యాన్ని ఛేదించడానికి ప్రపంచంలోని యాక్టివ్ అగ్నిపర్వత ప్రాంతాల మ్యాప్ను రూపొందించారు. అన్ని లింక్లు, ఈ విస్ఫోటనాలు ఆ రెండు ప్రదేశాల్లోనే ఉన్నాయని వారు కనుగొన్నారు.
ఒకటి ఆఫ్రికా, మరొకటి పసిఫిక్లో. హవాయి ద్వీపం పసిఫిక్లో ఉంది. సైబీరియాలో ఇంకా డెక్కన్ ట్రాప్స్ అని పిలువబడే ఎండిన లావా పర్వతాలు రష్యా, భారత్లో కనబడుతున్నాయి. ఇవి సైబీరియాలో ఐలాండ్ హాట్స్పాట్ మీదుగా ఏర్పడింది. పైగా ఇండియాలో రీయూనియన్ హాట్స్పాట్ అంటే ఈ రెండు ప్లేట్లు వాటి ప్లేస్ నుంచి మారతాయి. దీనివల్ల రెండు విషయాలు అర్థమవుతాయి. ఆఫ్రికా మరియు పసిఫిక్ మహాసముద్రం క్రింద ఏదో పదార్థం ఈ హాట్స్పాట్లకు కారణం. రెండవది మాంటిల్ ద్వారా కూడా ఇది సాధ్యమే. ఎందుకంటే క్రస్ట్లో టెక్టానిక్ ప్లేట్లు ముందుకు కదిలినప్పటికీ హాట్స్పాట్లు ముందుకు కదలడం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆఫ్రికా మరియు పసిఫిక్ మహాసముద్రం కింద మాంటిల్లో కూడా ఉండుండొచ్చు. దీన్ని తెలుసుకోవడానికి గల ఏకైక మార్గం భూమిని తవ్వడం. అయితే రష్యాలో కూడా కోలాలో ఒక సూపర్ డీప్ బోర్ రంధ్రం తవ్వినప్పుడు కేవలం పన్నెండు కిలోమీటర్ల దిగువన మాత్రమే చేరుకుంది. ఉదాహరణకు అరచేతిని భూమి ఉపరితలాన్ని సరిపోల్చండి. చేతిపై ఉన్న గీతని మాంద్యం ఇంకా అంత లోతుగా లేనట్లు కనిపిస్తోంది. ఇంకా ఈ విషయం గురించి పరిశోధించడానికి శాస్త్రవేత్తలకు ఒక ప్రత్యేకమైన సాంకేతికత అవసరం. అప్పుడే అమెరికా నుంచి ఈ విషయం మీద ఆసక్తి, ఉత్సుకత కలిగిన శాస్త్రవేత్తలు రంగంలోకి దిగారు. డెబ్బైల చివరి వరకు శాస్త్రవేత్తల బృందం భూకంపాలను మాత్రమే అధ్యయనం చేసింది. అమెరికాలో అప్పటికి భూకంపాల గురించి ట్రెండ్ బాగా ప్రసిద్ధి పొందింది. అంతేకాదు, భూకంపాలను అధ్యయనం చేసే పరిశోధనలు కూడా ఎక్కువగా జరిగాయి. భూకంపాల పరిశోధనకు భూమి లోపలికి చొచ్చుకుని పోయేలా పరిశోధనలను ఎందుకు చేయకూడదు అనుకున్నారు. భూకంపం గుర్తింపు సాంకేతికతతో భూమి లోపల భాగాలను అధ్యయనం చేసి ఒక మ్యాప్ను రూపొందించారు. ఏదైనా భూకంపం సంభవించినప్పుడు భూమి మొత్తం కంపించడం ప్రారంభమవుతుంది. అంటే భూమి నుంచి వచ్చే కొన్ని అలల గుండా వెళ్లే శక్తిని కలిగి ఉంటుంది. ఈ విషయాలు అమెరికా శాస్త్రవేత్తలకు ఒక క్లూనిచ్చాయి. తరంగాలను అధ్యయనం చేయడం ద్వారా భూమి లోపల భాగం మ్యాప్ని సృష్టించవచ్చు. ఈ మ్యాపింగ్ కూడా చేయవచ్చు. మ్యాపింగ్ పూర్తి బాధ్యత ఎంఐటి ప్రొఫెసర్ కైతి ఆకి తీసుకున్నారు. భూకంపాల ద్వారా ఉత్పన్నమయ్యే సీమ్ తరంగాలు ఏరియల్ బ్లాక్ల వేగాన్ని కొలవడం ద్వారా నిజానికి సిస్మిక్ తరంగాలు కనుగొనబడ్డాయి. ఈ తరంగాలు విడివిడి మాధ్యమాల ద్వారా రకరకాల వేగంతో ప్రయాణిస్తాయి. ఈ వేగం ద్వారా భూమి అంతర్భాగంలో ఒక సెకండ్ మ్యాప్ను రూపొందించారు. ఈ తరంగాలు వివిధ మధ్యస్థ వేగంతో ప్రయాణిస్తాయి. ఈ వేగాన్ని రికార్డ్ చేస్తారు. వీటి ద్వారా భూమి యొక్క అంతర్భాగాన్ని సెకండ్ మ్యాప్లో రూపొందించారు. మీడియం మారినప్పుడు వేగం కూడా మారుతుంది. శాస్త్రవేత్తల యొక్క ప్రారంభ అంచనా ప్రకారం ఆ తరంగాలు మాంటిల్ గుండా వెళుతున్నప్పుడు వేగం స్థిరంగా ఉంటుంది. కానీ ప్రయోగం యొక్క ఫలితాలు ఆఫ్రికా మరియు పసిఫిక్లో పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఈ ప్రాంతాలకు దిగువన ఉన్న మాంటిల్ గుండా వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ఈ తరంగాల వేగం తగ్గింది. అంటే మాంటిల్లో ఇంకేదో ఉందని, దానివల్లే ఆ తరంగాలను ఢీకొట్టిన తర్వాత వాటి వేగం మారింది అని కనుగొన్నారు. ఆఫ్రికా మరియు పసిఫిక్ ప్రాంతాల కింద ఎడారిలో కనిపించే ఇసుక దిబ్బల వంటి రెండు నిర్మాణాలున్నాయి. ఖండాలు ఎంత పెద్దవో అంత పెద్దగా ఉన్నాయి. ఆవిష్కరణల తర్వాత శాస్త్రవేత్తలు ఆఫ్రికన్ గోళానికి టోజో అని, పసిఫిక్ దానికి జాసన్ అని పేరు పెట్టారు. ఈ పరిశోధన తర్వాత హాట్ స్పాట్కి ఏలియన్ కీ బ్లాక్కి మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఈ గోళాకారాలే ఈ బ్లాబ్ని ఏర్పరిచాయి అన్న విషయం తాత్కాలికమే.
ఈ పరిశోధన కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జర్మనీకి చెందిన ప్రముఖ మ్యాక్స్ ప్లాంక్ ఇన్స్టిట్యూట్కి చెందిన ఇద్దరు జియోఫిజిసిస్టులు ఈఆర్ క్రిస్టోన్సన్, ఏడబ్ల్యూ వారి సిద్ధాంతాలను ప్రవేశపెట్టారు. రెండు వందల మిలియన్ సంవత్సరాల క్రితం పంజియా సూపర్ కాంటినెంటల్ ముక్కలైనప్పుడు భూమి యొక్క సముద్రపు క్రస్ట్ సాంద్రత అధికంగా ఉన్న కారణంగా కాంటినెంటల్ క్రస్ట్ దిగువన మునిగిపోవడం ప్రారంభమైంది. తర్వాత ఇక్కడ మ్యాంటిల్లో తీవ్రమైన ఉష్ణోగ్రత మరియు పీడనం కారణంగా అది కరిగినప్పుడు దానిలో నీటి కణాలు ఏర్పడుంటాయి. కోర్లో ఉన్న ఐరన్తో కలవడం ద్వారా ఐరన్ పెరాక్సైడ్గా మార్చబడింది. ఐరన్ పెరాక్సైడ్ అణువులు లావా కంటే దట్టంగా ఉండడం వలన అది కోర్ ఇంకా మాంటిల్ సరిహద్దులో జమ చేయబడింది. సమయం గడిచే కొద్దీ అవి గోళాకారం వంటి విచిత్ర ఆకారాల్లో ఏర్పడి ఉండొచ్చు. ఈ గోళాకార ఐరన్ పెరాక్సైడ్ వంటి దట్టమైన పదార్థాలు ఎక్కువ సమయం అలాగే ఉన్నందున అవి నిల్వ ఉండిపోయాయి. అందుకే దట్టమైన పదార్థం ఓవర్లోడ్ అవుతుంది, క్రస్ట్ను ఏర్పరుస్తుంది, కాలానుగుణంగా ముక్కలు ముక్కలవుతుంది. అదే హాట్స్పాట్లను సృష్టిస్తోంది. ఇప్పటి వరకు పరిశోధన చేస్తున్న శాస్త్రవేత్తలకు హాట్స్పాట్లు ఎక్కువగా పసిఫిక్ అలాగే ఆఫ్రికా ప్రాంతంలోనే ఉన్నాయని అర్థమైంది. అలాగే ఈ హాట్స్పాట్లో కింద ఖండం పరిణామం కలిగిన గోళాకారాలున్నాయి. అయితే ఈ గోళాకారాలు కేవలం పసిఫిక్ ఇంకా ఆఫ్రికా ప్రాంతంలో మాత్రమే ఎందుకు ఏర్పడ్డాయి అన్నదానికి మాత్రం సమాధానం లేదు. చాలామంది శాస్త్రవేత్తలకి ఈ అనుమానం కలిగింది. ఇప్పటి వరకు ఉన్న సిద్ధాంతాలని ఏకీకరించి ఒక నిర్ధారణకి రావాలి అనుకున్నారు. కానీ వారి ఈ సిద్ధాంతాలు ఒక డెడ్ ఎండ్కి తీసుకువెళ్తున్నాయి. వాళ్ళకి అది కూడా ఇప్పుడు అర్థం కాలేదు. హాట్స్పాట్లని గోళాకారాలని కలపడం తేలిక. అయితే పసిఫిక్, ఆఫ్రికా ప్రాంతంలో అవి ఉన్నాయి. అయితే ఆ తర్వాత జరిగిన సిద్ధాంతాల ప్రకారం అసలు పసిఫిక్, ఆఫ్రికా ప్రాంతాలకు హాట్స్పాట్లకు ఎటువంటి సంబంధం లేదు అని రుజువైతే ఇక ఇప్పటి వరకు జరిగిన పరిశోధనలన్నీ ముగింపు లేని ప్రశ్నగా మిగిలిపోయినట్టే. రెండు వేల ఇరవై ఒకటిలో మరో కొత్త సిద్ధాంతం తెరపైకొచ్చింది. ఆ గోళాకారం థియా అనే ఏలియన్ గ్రహానికి సంబంధించిన ఒక ముక్క అని, దాన్ని నిరూపించేందుకు వారి దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయని వాదించారు. రెండు వేల ఇరవై ఒకటిలో క్యాల్టెక్ యూనివర్సిటీకి చెందిన జియోఫిజిసిస్ట్ చియా నైమ్ ఒక ప్రచురణలో తన సిద్ధాంతాలను ప్రచురించారు. నేటితో పోలిస్తే భూమి నలభై ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం చాలా చిన్నగా ఉండేది. మార్స్ వంటి పెద్ద గ్రహం థియాను ఢీకొట్టి ఉంటుంది. ఆ భయంకరమైన తాకిడి వల్ల నంబర్ వన్ ఎర్త్ తన ఎక్స్ వైపు వంగి ఉంటుంది. థియాలోని ఒక పెద్ద ముక్క విరిగిపడి మన చంద్రుడిలా మారుంటుంది. ఇక మూడవది, అందులో మరో పెద్ద ముక్క భూమి లోపల చొచ్చుకుపోయి ఉంటుంది. ఈ కొలిజియన్ తర్వాత భూమి పూర్తిగా కరిగిపోయింది. ఎందుకంటే థియా యొక్క సాంద్రత భూమి కంటే ఎక్కువ. అందుకే దాని ముక్కలు భూమి కింద పాతి పెట్టబడ్డాయి. మన కోర్ యొక్క భాగాలు పైనుంచి మునిగిపోయాయి. ప్రత్యామ్నాయ పరిశోధన ప్రకారం భూమి యొక్క ఈ కొత్త టిల్ట్ రొటేషన్ను స్థిరీకరించడానికి గోళాలు ఒకదానికొకటి డయామెట్రిక్గా ఉంటాయి. ఎదురుగా అంటే ఆఫ్రికా పసిఫిక్కి వ్యతిరేకంగా మారుంటాయి. వివిధ కదలికలు మరియు సర్దుబాట్లు చేయడం ద్వారా గైరోస్కోప్ భ్రమణాన్ని సమతుల్యం చేస్తుంది.
ఈ ప్రతిపాదన ప్రకారం హాట్స్పాట్లను, బ్లాక్ గోళాలను ఆమోదించారు. ఆఫ్రికా పసిఫిక్ చిక్కుముడికి కూడా దీనివల్ల సమాధానం దొరికింది. ఎందుకంటే బ్లాక్స్ ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసు. ఇది మళ్ళీ ఆఫ్రికా పసిఫిక్లో మాత్రమే ఎందుకుంటాయనేది కూడా తెలుసు. తరువాత అదే మనం ఆ సముద్రపు క్రస్ట్ పొరను చూస్తే బ్లోబ్స్ను కనెక్ట్ చేసినప్పటికీ ఈ హాట్స్పాట్లు ఎందుకు ఏర్పడ్డాయని కూడా తెలుసు. అంటే ఇప్పుడు మన దగ్గర అన్నిటికీ సమాధానాలున్నాయి. మనకు కావాల్సింది వివరణ మాత్రమే. ఇది నిజమని మన దగ్గర ఏదైనా రుజువు ఉందా? థియా లాంటి గ్రహంలో ఏలియన్స్ ఉండుండాలి. చిన్ యువా మరియు అతని బృందం వారి దగ్గర రుజువులున్నాయని దావా వేశారు. వారి సిద్ధాంతాలకు కంప్యూటర్ స్టిమ్యులేషన్ జోడించారు. అందులో చంద్రుని రసాయన కూర్పులను అధ్యయనం చేశారు. మార్స్ అంత పెద్ద గ్రహం థియాను సృష్టించి ఆపై భూమిని ఢీకొట్టింది. దీన్ని కూడా రుజువు చేయడానికి ప్రయత్నించారు. సిమ్యులేషన్లో కూడా అదే విధంగా జరిగింది. అంటే మార్స్ వంటి ఒక పెద్ద గ్రహం థియాను సృష్టించి అది ముక్కలవ్వడం వలన ఒక ముక్క మన చంద్రులాగా ఏర్పడడం, మరొకటి భూమిలోకి చొచ్చుకొచ్చి అవి గోళాకారంలో ఖండాల మాదిరిగా కనిపించడం, భూమి కరిగిపోవడం ఇవన్నీ జరిగాయని చెప్పడానికి ఒక సిద్ధాంతపరమైన విశ్లేషణ దొరికింది. వీటన్నిటినీ సిద్ధాంతపరంగా నిరూపించడానికి యువాన్ ఇంకా అతని బృందం చంద్రుల్లోని రసాయనాలను కూడా పరీక్ష చేసింది. నిజానికి ఇప్పటికి కూడా మనకి చంద్రుని మీద ఉన్న రసాయనాల పూర్తి వివరణ తెలీదు. చంద్రునిపై ఉన్న ఉపరితలం మట్టి మాత్రమే మనకిప్పుడు ఉన్న సమాచారం. దీన్ని ఉపయోగించి చంద్రుని యొక్క స్టిమ్యులేషన్ జరపడానికి కూడా అవకాశం ఉంది. స్టిమ్యులేషన్ మోడల్ మంచి ప్రత్యేక స్థాయి నుంచి ల్యాబ్స్ అసిస్టెన్షియా స్టిమ్యులేషన్లోని ఈ లూప్ హోల్ని యువాన్ మరియు అతని బృందం కనుగొన్నారు. ప్రస్తుతం నాసా యొక్క ఆర్టెమిస్ మిషన్ చంద్రుని దగ్గరకు చేరుకుంది. యువాన్ అతని బృందం చంద్రుని మీద ఉన్న రాక్ నమూనాలను స్వీకరించడానికి ఎదురు చూస్తూ ఉంది. బ్లోబ్తో మ్యాచ్ చేయడం ద్వారా బ్లోబ్ నిజమైందని నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారు. బ్లోబ్ గోళం బ్లోబ్ థియా యొక్క ఒక విరిగిన భాగమా కాదా అనేది కూడా తెలుస్తుంది. అయితే ఆర్టెమిస్ మూన్ రాక్ నమూనాలను తీసుకున్న తర్వాత కూడా భూమి యొక్క మాంటిల్లో దాగి ఉన్న బ్లోబ్ను ఎలా పోలుస్తారు? నిజానికి ఇది చాలా ఆసక్తికరమైన విషయం. యువాన్ మూన్ రాక్ నమూనాలు బ్లోబ్తో పోల్చబడతాయి. ఇవి ఫ్యూచర్ ప్రాజెక్ట్. అయితే ఎలా చేస్తారు అన్నదానికి మనకు ఈ వీడియోలో సమాధానం ఉంది. ఒకవేళ మీకు ఐడియా ఉంటే కింద కామెంట్లో తెలియజేయండి. ఇక సమాధానం కోసం చూద్దాం. వీడియో మొదట్లో సముద్రపు క్రస్ట్ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నాం. హాట్స్పాట్లు మరియు బ్లోబ్ల మధ్య కనెక్షన్ గురించి కూడా మాట్లాడుకున్నాం. ఈ బ్లోబ్లు ఒకే చోట చాలాసేపు ఉన్నందువల్ల వాటి ఐసోటోప్స్ యొక్క విభిన్న వేరియంట్లు కాన్సన్ట్రేట్ చేయబడతాయి. ఆ తర్వాత మాంటిల్ నుంచి చీల్చుకుని లావాలాగా బయటకు వస్తుంది. వాటిలో నుంచి ఈ ఐసోటోప్స్ రీసైకిల్ చేసి లావా స్టోన్స్ తయారవుతాయి. బ్లోబ్స్ను చంద్రునిపై ఉన్న రాళ్లను పోల్చడానికి మాంటిల్ను తవ్వవలసిన అవసరం లేదు. కేవలం హవాయి ద్వీపం నుంచి యాక్టివ్ హాట్స్పాట్ల దగ్గర ఉండే ఎండిపోయిన లావా రాళ్లను, బిసాల్ట్ కంపోజిషన్ను పరీక్షిస్తే సరిపోతుంది. నిజానికి సైన్స్ అనేది ఒక సబ్జెక్ట్ కాదు, అది ఒక ఆలోచన. మన ఆలోచన విధానం మారితే సైన్స్లో ఉన్న ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అలాగే జీవితంలో కూడా. చైనా వాళ్ళు చేసిన పరిశోధన ప్రకారం భారత్లోని కొన్ని టెక్టానిక్ ప్లేట్స్ కూడా రాపిడికి గురవుతున్నాయి. దానివల్ల హిమాలయాలు అలాగే కొన్ని ఉత్తర భారతదేశంలోని ప్రాంతాలు కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంది.
అది ఎందుకు జరుగుతుందో ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేశాం. మరి ఈ వీడియో ద్వారా కొన్ని కొత్త విషయాలను తెలుసుకున్నట్లయితే కనుక వీడియోని తప్పకుండా లైక్ చేయండి.